హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి సాటర్డే రికార్డ్ చేశాను. సాటర్డే వచ్చేసి మేమైతే శ్రీశైలం వెళ్ళాము. సాటర్డే రోజు శ్రీశైలం వెళ్ళాల్సి ఉండింది. ఫ్రైడే నైట్ మొత్తం బ్రిత్రక్ ఫీవర్ అన్నమాట. వెళ్తామో వెళ్ళమో అనే గ్యారెంటీ కూడా లేకుండే. అయినా సరే చూద్దాం అన్నట్టు ఇంకా 5 o'clock నుంచి సిరప్స్ వేసి కొంచెం పడుకోబెట్టేసి ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చకచకగా చేసేసి ఇంకా తలస్నానం చేసుకున్నాను పూజ చేద్దామనేసి. అండ్ పూజ చేసే ముందు అయితే బియ్యం నానబెడుతున్నాను. ఇంకా పులిహోర అన్న చేద్దాము, వెళ్తే ఒకవేళ లంచ్ కన్నా అవుతుంది అన్నట్టు ఇంకా పులిహోర కోసం అయితే బియ్యం నానబెడుతున్నాను రైస్కి. అసలు నిజం చెప్పాలంటే శ్రీశైలం వెళ్ళాలనేసి ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాము. అస్సలు కుదరట్లేదన్నమాట వెళ్ళడానికైతే. మనం వెళ్ళాలి అనుకుంటే సరిపోదు, దేవుడు కూడా మనల్ని పిలవాలి అని అంటారు కదా, అలాంటి టైం వస్తుందేమో అన్నట్టు ఆలోచించి అలానే ఉండిపోయాము. ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళిపోదాంలే అనేసి అయితే అనుకున్నాము. అండ్ నేను పూజ చేయక అయితే ఒక 1 మంత్ అవుతుందేమో, అసలు చాలా డేస్ అయింది పూజ చేయక. అండ్ రెగ్యులర్గా అయితే మా హస్బెండ్ చేస్తున్నారు కానీ నేను పూజ చేయలేకపోతున్నాను నా హెల్త్ ఇష్యూ వల్ల. అండ్ ఎంత హస్బెండ్స్ రెగ్యులర్గా పూజ చేసినా కూడా అసలు వాళ్ళంతా క్లీన్గా చేయలేరు అనేది నా ఒపీనియన్ అన్నమాట. పూజ చేస్తారేమో కానీ ఇలా మంచిగా నీట్గా క్లీన్ చేస్తూ రోజు తూడ్చి అయితే చేయలేరు కదా. చాలామంది చేస్తుండొచ్చు, బట్ మా హస్బెండ్ అయితే అలా కాదు. జస్ట్ దీపాలన్నా అగరబత్తులన్నా వెలిగిస్తారు కానీ అంత క్లీన్ చేయరన్నమాట. ఇంకెప్పుడన్నా చెప్తే చాలా రోజులైంది అంటే ఎప్పుడన్నా క్లీన్ చేస్తారు. ఇంకా నేను చాలా రోజులకు పూజ చేస్తున్నా అనేసి మొత్తం డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను. ముందు రోజే చేసుకోవాల్సింది కానీ ఇంకా చాలా పనులు ఉండడం వల్ల ముందు రోజు కూడా వీలు కాలేదు. ఇంకా ఆ రోజు సాటర్డే మార్నింగే ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నాను. దేవుడి ఫోటోలన్నీ తూడ్చేసి మంచిగా బండలన్నీ క్లీన్ చేశాను. అండ్ నెక్స్ట్ పసుపు కుంకుమ తీసి కూడా చాలా రోజులు అయ్యింది. అండ్ కొత్త పసుపు కుంకుమ అయితే కూడా కొంచెం ఓపెన్ చేశాను. అండ్ పసుపు వచ్చేసి ఇక్కడ గడప దగ్గర రాయడానికి అయితే కలుపుకుంటున్నాను. అసలు చాలా రోజుల తర్వాత పూజ చేస్తే ఏదో ఒక తెలియని మంచి హ్యాపీ ఫీల్ అయితే వస్తుంది. అండ్ రోజు పూజ చేయడం నాకు అలవాటు, ఎప్పుడన్నా కుదరనప్పుడు చెయ్యను కానీ రోజు దీపాలు అయితే వెలిగించుకుంటాను. అండ్ చాలా రోజులైంది అసలు పూజ చేయక, ఇలాంటి పనులు చేయక అన్నట్టు చాలా హ్యాపీగా అయితే చేశాను ఆ రోజు సాటర్డే. అండ్ చాలా హ్యాపీగా కూడా అనిపించింది నాకు, కొంచెం రిలాక్స్ మైండ్ అయిందన్నమాట. నాకెందుకు ఇంట్లో పూజ చేసుకొని దీపాలు వెలిగించుకుంటే ఆ రోజు మైండ్ మొత్తం ఫ్రెష్గా ఉంటుంది. అలాంటి టైప్ అన్నమాట నేను. అండ్ చాలా రోజులకైతే ఇంకా గడపకు కూడా కొంచెం పసుపు పెట్టేసి ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా 5 o'clock అలా పడుకుంది బ్రిత్ర వచ్చేసి. నైట్ మొత్తం సరిగ్గా నిద్ర లేదు కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగ్ అలా నిద్ర వచ్చింది తనకు. ఇంకా పడుకుంది, చాలాసేపు పడుకుంటుందిలే అన్నట్టు ఇంకా నేనైతే ఇంకా చకచకగా అన్ని పనులు అయితే చేసేయాలి తను లేచే లోపు. తను లేసే కొంచెం ఇరిటేట్గా చిరాగ్గా ఫీల్ అవుతుంది. ఫీవర్ ఉండడం వల్ల ఏం తినట్లేదు, తాగట్లేదు, చాలా సతాయిస్తుంది అన్నమాట. అంటే ఏది అడిగినా సరిగ్గా ఆన్సర్ ఇవ్వకపోవడము, ఏమైనా తింటావా అంటే ఏది వద్దు ఏది వద్దు ఊరికే ఏడుస్తూనే ఉంటుందన్నమాట తనకి ఏమైనా అయితే. అందుకే తను లేచేలోపు అన్ని పనులు చేసుకోవాలనేసి ఫిక్స్ అయ్యి త్వర త్వరగా చేసేసుకుంటున్నాను.
ఇంకా నేను పూజ చేసే ముందు గడప పూజ అయితే చేసుకొని తర్వాత అయితే పూజ చేస్తాను అన్నమాట. ఇంకా దేవుళ్ళకు కూడా మంచిగా గంధం బొట్టు పెట్టేశాను. చాలా రోజుల తర్వాత పూజ చేయడం వల్ల ఎన్ని మిస్టేక్స్ అంటే అసలు ఏం చేస్తున్నానో కొన్ని దగ్గర అర్థం అవ్వట్లేదు. అంటే అసలు రెగ్యులర్గా పూజ చేయడం ఒకటి, ఇంకా ఎప్పుడో ఒకసారి వెళ్ళి పూజ చేయడం ఒకలాగా అనిపించింది అప్పుడైతే. నేను వచ్చేసి కొంచెం స్పెషల్ డేస్కి కొంచెం పూజ కూడా కొంచెం స్పెషల్గా పెద్దగా మంచిగా చేసుకుంటాను. కానీ ఈరోజు బ్రిత్రకు బాగాలేదు, అందులోనూ టైం లేదు, ఇంకా అక్కడ శ్రీశైలం వెళ్ళాలి, త్వరగా బయలుదేరాలి అన్నట్టు ఇంకా సింపుల్గా చేసేసుకున్నాను. నా దగ్గర ఒక సిల్వర్ది వెంకటేశ్వర స్వామి పటం అయితే ఉంది. ఇదైతే నాకు గిఫ్ట్ వచ్చిందన్నమాట. ఇంకా దీనికి కూడా మంచిగా బొట్టు పెట్టేసి ఇంకా ఒక ఫ్లవర్ పెట్టేసి పూజ చేసుకున్నాను. ఇంకా సాటర్డే రోజు అయితే బ్రిత్రకు హెల్త్ బాగాలేదు, అయినా సరే వెళ్ళడం అవసరమా అన్నట్టు అనుకుంటారు కదా కొందరు. ఆ రోజు అయితే మా ఓనర్ అక్క వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ అన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా యానివర్సరీ రోజు అయితే ఇంకా దర్శనం చేసుకోవాలి అన్నట్టు అయితే ముందు నుంచే చెప్పారు. ఇంకా బ్రిత్రకు అయితే ముందు డే ఫీవర్ వచ్చింది కాబట్టి ముందు నుంచి ఇంకా వాళ్ళు అంతగానం అడిగారు. ఇంకా ఆమెకు నిన్న ఫీవర్ వచ్చింది, అందులోనూ తగ్గిపోతుందిలే అన్నట్టు మేము అనుకొని ఇంకా వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. అంతా ప్రిపరేషన్స్ అయిపోయాక ఇంకా వెళ్ళకపోతే బాగుండదు అన్నట్టు ఇంకా వెళ్దాం. ఇంకా ఏమైనా ఎక్కువగా సివియర్గా ఉంటే ఆ హాస్పిటల్స్ అయితే ఉంటాయి కదా అక్కడ ఏమైనా ట్రై చేద్దాం, తనకు ఎక్కువ మంచిగా లేకపోతే చాలా సఫర్ అయితే అన్నట్టు అనుకున్నాము. కానీ కొంచెం మంచిగానే కోఆపరేట్ చేసేసింది. అండ్ నెక్స్ట్ అయితే పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా రెసిపీ కూడా ఏం రికార్డ్ చేయలేదు పెద్దగా. నేనైతే చింతపండు గుజ్జు సపరేటు, అందులోనూ పచ్చిమిర్చి వేసి కొంచెం ఉడకబెట్టేసి తర్వాత పోపుకి సపరేట్ వేస్తున్నాను. ఈ టైప్లో కూడా చాలా బాగుంటుంది ప్రసాదము. కానీ అంత ఇంట్రెస్ట్గా కూడా చేయలేదు, హడావిడిగా ఫాస్ట్గా చేసేసాము. అండ్ నెక్స్ట్ అయితే బయలుదేరిపోయాము. చూసారు కదా, పెద్దగా డ్రెస్ కూడా ఏం వేయలేదన్నమాట బ్రిద్రకి. ఇంకా శ్రీశైలం వెళ్తుండగా మధ్యలో అయితే ఉమామహేశ్వరం ఉంటుంది కదా, ఇంకా అక్కడ దర్శనం చేసుకున్నాం. ఫస్ట్ దర్శనం అక్కడనే అయ్యింది. ఇక్కడ వచ్చేసి పాప వినాశనం అని ఉంటుంది కదా, శివుడి పైన అయితే వాటర్ పైనుంచి పడుతున్నాయి. కానీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో అనేది అర్థం కాదంట. ఎక్కడి నుంచి వస్తున్నాయంటే చాలామందికి తెలియదంట. ఇంకా చాలామందికి తెలియదు, మనకేడ తెలుస్తుందిలే అనుకున్నాము. అండ్ బ్రిద్ర సతాయించడం వల్ల నేను దూరం వెళ్ళి చూడలేకపోయాను. ఇంకా ఒక దగ్గర కూర్చున్నాము. అండ్ మా వాళ్ళు అయితే ఇంకా చూడ్డానికి వెళ్ళారన్నమాట, వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంది అన్నట్టు చూడ్డానికి వెళ్ళారు. అండ్ ఇక్కడైతే సింపుల్గా డ్రెస్ వేసుకున్నా, కొంచెం శారీ కట్టుకోవాలని ఇష్టం నాకు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు, కానీ ఇంకా బ్రీత్రను చూసుకోవాలి కదా అన్నట్టు ఇంకా శారీ కట్టుకోలేదు. ఉమామహేశ్వరం దర్శనం చేసుకొని ఇంకా శ్రీశైలంకి బయలుదేరామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ప్రాజెక్టు దగ్గరికి అయితే వచ్చేసాము, శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. వాటర్ అయితే ఒక్క గేట్స్ కూడా ఓపెన్ లేవు అసలు. కానీ చూస్తే బాగుంది, అదేదో ఫీలింగ్ వేరేలాగా హ్యాపీగా మంచిగా అనిపించింది. వాటర్ ఉన్నప్పుడు వెళ్తే ఇంకా హ్యాపీ, బట్ కానీ అప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అసలు అంత మంచిది కాదు అనేసి నాకు అనిపించింది. అందులోనూ ఈసారి రైనీ సీజన్లో చాలా ఫ్లడ్స్ వచ్చాయి కదా, అప్పుడు కొంచెం భయం వల్ల మేము వెళ్ళలేకపోయాము. అసలు అప్పుడు యాక్చువల్ ప్లాన్ అప్పుడే ఉండే అన్నమాట, జూలైలో అట్లా వెళ్ళాలి అనుకున్నాము. కానీ ఎందుకు రిస్క్ అన్నట్టు ఇంకా అప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట మేమైతే. అండ్ ఇప్పుడు కొంచెం వెళ్ళాము, వాటర్ లేవు బట్ కొంచెం హ్యాపీ, చూడడానికి మంచిగా ఉంది ప్లేస్ అయితే. వాటర్ కూడా ఎక్కువగా లేవు. ఇక్కడ చూడొచ్చు మీరు, మంచిగా కనిపిస్తుంది గుట్ట. అసలు వాటర్ కలర్ చూడండి ఎంత గ్రీన్గా ఎంత మంచిగా ఉందో. నాకైతే చాలా హ్యాపీ ఫీలింగ్ అనిపించింది. అంటే నేను ఇలాంటి ఇంత లాంగ్ టూరిస్ట్ ప్లేస్ అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా శ్రీశైలము ఇక్కడ నుంచి కొన్ని కొంచెం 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 ఇంకా ట్రిప్స్కి వెళ్ళడం ట్రై చేయాలి. ఎందుకంటే ఇంకా ట్రిప్స్కి ఇట్లా తీర్థయాత్రలకు వెళ్తుంటే ఆ ఫీలింగ్ వేరు అసలు. అబ్బా, రోజు ఇంట్లో ఉంటూ కొంచెం బాధపడుతూ కొంచెం సఫర్ అవుతూ, ఆ సంతోషాలు అన్నీ ఉంటాయి, బాధలు కూడా ఉంటాయి మన లైఫ్లో. కానీ అప్పుడప్పుడు ఇలా వెళ్ళి రావడం వల్ల కొంచెం రీఫ్రెష్ అవుతాము, కొంచెము బాధలన్నీ మర్చిపోతాము అన్నట్టు అనిపించింది. అండ్ మొత్తం ప్రాజెక్టు డ్యామ్ మొత్తం చూసిన తర్వాత ఇక్కడైతే జ్యూస్ అమ్ముతున్నారు, లెమన్ జ్యూసు. ఇంకా ట్రై చేద్దాంలే అన్నట్టు ఇంకా ఒకటి తీసుకుందాం అనేసి తీసుకున్నాము. ఇంకా అక్క అన్న వాళ్ళు అయితే తాగారు, వాళ్ళకి టేస్ట్ ఎట్లా అనిపించిందో అడగలేదు. కానీ ఇంకొకటి తీసుకుందాంలే అనుకున్నాను నేను మా హస్బెండ్కి సగం సగం అనుకునే లోపు మా తమ్ముడు అయితే టేస్ట్ అస్సలు బాగాలేదు ఏమొద్దని చెప్పేశారు. ఇంకా నేను తీసుకోలేదు. ఇంకా బెల్ ఉంటుంది కదా చాటు, అది కూడా చేసిస్తున్నారు. అండ్ టెంపుల్లో అయితే వీడియో తీయలేకపోయాను, అక్కడ ఫోన్స్ అలో లేవు కాబట్టి. ఇంకా సాటర్డే నైటే దర్శనం చేసుకున్నాము. సాటర్డే నైట్ అక్కడ స్టే చేసాము, నిద్ర చేసామన్నమాట నైట్ అయితే. ఇంకా నైట్ రావడానికి అయితే వీలుండదు కదా, అక్కడ గేట్స్ క్లోజ్ చేస్తారు, మున్ననూరు దగ్గర గేట్ క్లోజ్ చేస్తారు 9 తర్వాత అనేసి చెప్పారు. అందుకే 9 తర్వాత ఇంకా మేము అక్కడనే ఇంకా స్టే చేసాము. రూమ్స్ అలాంటివి ఏం బుక్ చేసుకోలేదు, కానీ ఇంకా బయటనే మంచిగా పడుకున్నాం అన్నమాట. ఇంకా బ్రదర్ ఫీవర్ ఉండడం వల్ల ఆ నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదు, అందులోనూ చలి కదా, బయట పడుకోవడం చాలా హెడేక్గా ఉండేది నాకైతే. చాలా అంటే చాలా హెడేక్ వచ్చింది. అందులోనూ బ్రిత్ర చాలా డల్ అయిపోయింది. ఇంకా సాటర్డే ఈవినింగ్ జర్నీలో ఒకసారి వామిటింగ్ కూడా చేసేసింది. ఇదైతే సెకండ్ డే అన్నమాట. సండే రోజు మార్నింగ్ ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ 5కి బయలుదేరిపోయాము రిటర్న్. బ్రిత్రకు 5 o'clockకి చాలా అంటే చాలా ఫీవర్ ఉండింది. అసలు థర్మోమీటర్ తీసుకెళ్ళలేకపోయాను, కానీ ఫీవర్ అయితే 101 దాటిపోయింది అనుకుంటా, అంత వేడి ఉండే. ఇంకా అసలు నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు, ఎలాగో దర్శనం అయిపోయింది అనేసి సండే మార్నింగే 5 o'clock అయితే బయలుదేరి అయితే వచ్చేసామన్నమాట. సాటర్డే నైట్ దర్శనం చేసుకోవడం వల్ల చాలా సేఫ్ అయింది. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చేసాము. అండ్ మధ్యలో వస్తుండగా బెల్లం టీ అని చాలా ఫేమస్ అవుతుంది కదా సోషల్ మీడియాలో. ఇంకా అక్కడ కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారంట రీసెంట్గా. ఇంకా అక్కడ కూర్చొని బెల్లం టీ తాగాము. అసలు ఎంత హెడేక్ ఉందో ఆ హెడేక్ మొత్తం పోయిందనిపించింది, ఎంత బాగుండే టీ కూడా అయితే. ఇంకా టీ బిస్కెట్స్ తాగేసి ఇక్కడ చట్నీస్ కూడా అమ్ముతారు కదా వాళ్ళు, పచ్చళ్ళు. ఇంకా చికెన్ పికిల్ ఉండే, ఇంకా 370 రూపీస్ 250 గ్రామ్స్ అంట.
కానీ చాలా తక్కువ క్వాంటిటీ అనిపించింది అండ్ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. బట్ పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుందేమో, కానీ ఇంకా తీసుకోవాలి అనిపించలేదు. ఫస్ట్ తీసుకుందాం అనుకున్నాం, తర్వాత తీసుకోలేదు. అక్కడనే పక్కన టిఫిన్స్ కూడా ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా మధ్యలో ఎందుకు ఆగడంలే, ఒకటేసారి టిఫిన్ కూడా చేసి వెళ్ళిపోదామని టిఫిన్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా నేనైతే వస్తూ 5 o'clock బయలుదేరాం కాబట్టి 6-7 వరకు ఒకసారి అయితే వామిటింగ్ చేసుకున్నాను. ఇంకా నా వల్ల కాదన్నట్టు ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ చేస్తే మళ్ళీ ఈడ జర్నీలో వామిటింగ్ చేసుకుంటాయేమో అనేసి భయంతో. అండ్ అసలు ఆ ఫారెస్ట్ అసలు ఎంత భయంకరంగా ఉంది అంటే నల్లమల్ల అడవి. అంటే మనకేం భయం ఉండదు, డ్రైవ్ చేసే వాళ్ళకైతే కొంచెం టెన్షనే ఉండొచ్చు, కానీ ఎక్స్పీరియన్స్ ఉండాలి డ్రైవ్ చేయడానికి కూడా. చాలా ఘాట్స్ అయితే అసలు చాలా రోడ్స్ అయితే చాలా డేంజరస్గా ఉన్నాయి. అండ్ చాలా పెద్ద అడవి కూడా. నేను ఇంత పెద్ద ఫారెస్ట్ చూడడం ఇదే ఫస్ట్ టైము, అది కూడా నల్లమల్ల ఫారెస్ట్. అండ్ మధ్యలో అయితే చాలా సేఫ్గా జాగ్రత్తగా వెళ్ళాలి, అది అయితే చాలా ఎక్స్పీరియన్స్ అయ్యింది. అండ్ మధ్యలో వస్తున్నప్పుడు అయితే 2 జింకలు కనిపించాయి, 2 కాదు 3 కనిపించాయి. కానీ మేము సడన్గా కార్ ఆపేసరికి అవి పారిపోయాయి అన్నమాట. ఇంకా చూడలేదు, జస్ట్ చూసాము, వీడియో రికార్డ్ చేయలేదు. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. And please like, share, subscribe చేసుకోండి. అండ్ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.